Jangareddygudem లో పలు ప్రాంతాలు చలనచిత్ర నిర్మాణానికి అనువుగా ఉంటాయని పలువురు ప్రముఖులు అభిప్రాయపడ్డారు. అనన్య చిత్రం ద్వారా దర్శకుడిగా పరిచయమైన బి ప్రసాదరాజు వర్మ మూవీ క్రియేషన్స్ బ్యానర్పై అల్లుళ్ళొచ్చారు సంక్రాంతికి అనే కొత్త ఓటీటీ సినిమా గంగానమ్మ గుడి వద్ద శుక్రవారం చిత్రీకరణ మొదలుపెట్టారు. నూతన నటీనటులపైన స్థానిక జడ్పీటీసీ మెంబర్ పోల్నాటి బాబ్జీ క్లాప్ కొట్టగా, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు పెనుమర్తి రామ్ కుమార్ కెమెరా స్విచ్ ఆన్ చేశారు. మరో సీనియర్ నేత రాజాన పండు మొదటి షాట్కు దర్శకత్వం వహించారు. అలాగే పట్టణంలోని ఎంటీఆర్ సెంటర్లో రెగ్యులర్ షూటింగ్ కొనసాగించారు. ప్రారంభ కార్యక్రమంలో గంగానమ్మ ఆలయం కమిటీ చైర్మన్ కలగర వీర్రాజు, బీజేపీ పట్టణ అధ్యక్షులు Koppaka Srinivas, city cable M D Srinivas Palaparthi, Janasena అధ్యక్షులు మేకా ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు. చిత్రీకరణలో నూతన నటీనటులైన అరవింద్ జాలా, కిషోర్ నాగదుర్గారావు, ఈశ్వర్ వరప్రసాద్, నాగమల్లేశ్వరరావు, జ్యోతి, నవ్యశ్రీ, నిహారిక తదితరులు పాల్గొన్నారు. ఈ చిత్రానికి నిర్మాతగా మోహినీరాణి వ్యవహరిస్తుండగా, కో డైరెక్టర్గా విశాఖ చెందిన రాగాల శ్రీనివాసరెడ్డి వ్యవహరిస్తున్నారు. D O P Raj Kiran, music C A Raj Kumar, makeup Shailaja, production incharge మరియు పిఆర్ఓగా కెఎస్ శంకర్రావు వ్యవహరిస్తున్నారు. ఈ సందర్భంగా చిత్ర బృందం మాట్లాడుతూ, డిసెంబర్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మొదటి షెడ్యూల్ నిర్వహించామని, రెండవ షెడ్యూలు జనవరి మూడు నుంచి పన్నెండు వరకు, మూడో షెడ్యూలు జనవరి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఏడు వరకు జరుగుతుందని, ఆఖరి షెడ్యూలు ఫిబ్రవరి రెండో వారంలో విశాఖ, అరకు, భీమిలి, పాడేరు ప్రాంతాల్లో జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు.